దానాలు చేయిస్తారా పూజలు చేసేటప్పుడు? వాడికి అవసరమని మనం ఇస్తున్నామా, మనం దానం చేయాలని ఇస్తున్నామా? మనం దానం చేయాలనుకున్నప్పుడు ఎవరికి చేయాలో ఆ పాత్రత ఉన్నవాడిని వెతుక్కొని మనం దానం చేస్తాం. అవసరం ఎవరిది ఇక్కడ? మనది. ఆ దానం చేయటంలో ఏముంటుందంటే ఇచ్చేవాడు వాడి లోభిత్వాన్ని, పిసినార్తనాన్ని, స్వార్థాన్ని తీసేసుకోవటం కోసం ఒక వస్తువుని దానం ఇవ్వటం అనే ఒక గొప్ప కర్మ మన దేశంలో ఉంది. అది ఏ దేశంలో ఉండదు, దాన ప్రక్రియలు ఎక్కడా ఉండవు. మన దేశంలో మన సంస్కృతిలో మాత్రమే దాన ప్రక్రియ ఉంది. ఇప్పుడు దానం తీసుకునేవాడు పెద్ద పెద్ద స్థాయిలో ఉంటాడు ఇప్పుడు, ఎందుకంటే దానం ఇచ్చే అవకాశాన్ని నీకు ఇచ్చాడు కదా వాడు. ఎవరు లేకపోతే ఎవరికి దానం ఇస్తారు? ఇవ్వటానికి ఎవరు లేకపోతే మనం దానం ఎవరికి ఇస్తాం? మరి ఆ కర్మ ద్వారా మనం పొందే నిరభిమానము, నిర్లోభిత్వము, నిస్వార్థత్వము ఎవరైతే మనకు వస్తున్నాయి కాబట్టి ఆ దానం ఇవ్వటంలో మనం త్యాగాన్ని నేర్చుకుంటున్నాం కాబట్టి అవకాశాన్ని మనకు వాళ్ళు ఇచ్చారు, ఎదుటివాడు ఇచ్చాడు కాబట్టి మనం ఏం చేస్తాం, దానం ఇచ్చి కాళ్ళకు నమస్కారం చేసి మన అహంకారాన్ని తీసేసుకుంటాం. ఇది కూడా సమాజంలో ఉన్నప్పుడు బ్రాహ్మణులకి ఇట్లాగే ఉండేది. వాళ్ళకి ఇచ్చే దక్షిణ ఎప్పుడు కూడా దాన రూపంలో ఇచ్చేది, కానీ వాళ్ళు ఏదో డిమాండ్ చేస్తే ఈరోజు సత్యనారాయణ వ్రతం చేస్తే 10,000 డిమాండ్ చేస్తాడట, 10-15 వేలు అట్లా డిమాండ్ లాగా అదో వ్యాపారం కాదు ఒకప్పుడు. ఇప్పుడు వాళ్ళు కూడా చెడిపోయారు కాబట్టి దానికి ఒక డిమాండ్ ఉంటుంది, వాడు అడిగినంత మనం ఇవ్వాలి. అట్లా కాకుండానే వాళ్ళ అవసరాలు తీర్చేటట్టుగా ఊరంతా కలిసి వాళ్ళకి అన్ని అవసరాలు తీర్చేది, గౌరవప్రదంగా తీర్చేది. ఇక్కడ కూడా వాళ్ళు అడగరు నోరు విడిచి, అడిగితే అప్పుడు కూడా వాళ్ళకి తక్కువనే అనిపిస్తుంది, అప్పుడు కూడా లఘుత్వమే అవుతుంది అది. అడగకుండా ఇచ్చే దానము గురుత్వమే అయ్యింది. అయితే మళ్ళీ సన్యాసి దగ్గరికి వచ్చేటప్పటికి ఏమైంది, తనంతట తానే ఆ సన్యాస దీక్షలో కానీ బ్రహ్మచర్య దీక్షలో కానీ తనంతట తానే విధించుకుంటాడేమిటి, భిక్ష అడిగి బ్రతకటం అనేది. ఎందుకు భిక్ష అడిగి బ్రతుకుతాడు? నాది అనేది ఏదీ ఉండకుండా అవ్వాలి వాడికి. ద్రవ్య రూపేణ కానీ అవసరాల రూపేణ కానీ ఏది నాది అనకుండా ఎందుకు కావాలి అంటే బయట అన్నీ వదిలేసిన తర్వాత కదా ఈ అభిమానం, దేహాభిమానము, దేహంతో నాది అని కానీ ఏదైనా ఇంకేదైనా ఏదేది గుర్తించుకుంటాడో జీవుడు పుట్టుకతోనే ప్రవృత్తికి నాది అని కానీ అన్ని నాదిలు వదిలేయాలంటే ముందు అక్కడ బయట మొదలవ్వాలి కాబట్టి అక్కడ భిక్ష అనేది వస్తుంది. వాళ్ళు ఎట్లా ఉంటారు, వాళ్ళని ఎవరు పిలిచి ఇవ్వలేదు కదా, వీళ్ళు అడుక్కోవాలి. ఇల్లు తిరిగి అడుక్కుంటే, అడుక్కున్నప్పుడు ఎట్లా ఉంటుంది, భిక్ష అడిగితే రాబాబు అని మర్యాదకి ఇస్తారా? ఇస్తే ఎట్లా ఇస్తారు, వేస్తారు. ఆ భిక్ష మర్యాద ఉండదు అక్కడ. అంటే అంత అగౌరవాన్ని కూడా వాళ్ళు ఏమీ అభిమాన పడకుండా ఓర్చుకొని వాళ్ళ అభిమానాన్ని వదిలేయటం.